అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. ఈ ఎన్నికల్లో మరి ఘన విజయం సాధించినటువంటి టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు మొదటి నుంచి ఒక విషయాన్ని అయితే చెప్తూ ఉన్నారు. నేను ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించాను, అయితే ప్రజలకు తాను మరి బాధ్యతాయుతంగా ఉంటాను అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఎన్నికల సందర్భంగా తాను మారిన మనిషిగా రాబోతున్నాను, తాను తనలో మరి ముందు ముందు చాలా మార్పులు చూస్తారంటూ కూడా చంద్రబాబు నాయుడు మరి జూన్ నాలుగు తర్వాత కొన్ని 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 కార్యక్రమాల్లో ఆయన చెప్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు మారిన మనిషిగా రాబోతున్నారు, మారిన మనిషిని చూస్తారంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఎక్కడో కొంత సందేహాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు లో ఎందుకు మార్పు వస్తుంది ఏంటనేది కూడా కొంతమంది సందేహపడినప్పటికీ కూడా ఆయన ఆయనలో చాలా భారీ మార్పులు రాబోతున్నాయి, ఆయన మరి నూతన వ్యక్తిగా కనిపించబోతున్నారంటే అనే దానికి ఒక ఉదాహరణ ఈరోజు విజయవాడలో జరిగినటువంటి రెండు సంఘటనలుగా సంఘటనల గురించి చెప్పుకోవాలి. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు మారిన మనిషి అంటానికి ఈ రెండు సాక్ష్యాలు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ముందుగా ఈరోజు విజయవాడలో ఎన్డీఏ కూటమి సమావేశం జరిగింది ఏ కన్వెన్షన్ సెంటర్లో. ఈ విజయవాడలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఆయన విచ్చేశారు. అప్పటికే మరి గెలుపొందినటువంటి టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి బీజేపీ నుంచి మొత్తం పార్టీ నేతలంతా కూడా అక్కడికి చేరుకున్నారు. ముందుగానే మరి పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే బీజేపీ నుంచి పురంధేశ్వరి, ఆ తర్వాత టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కూడా అక్కడికి అక్కడికి ఉన్నారు. అందరూ కూర్చొని ఉన్నారు వేదిక మీద. ఆ తర్వాత మరి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు మరి వేదిక మీదకు ఆహ్వానించారు. ఆయన వేదిక వద్దకు చేరుకొని ఆయన కూర్చుంటూ ఒక అంశాన్ని అయితే గమనించారు. ఏదైతే ఉందో అక్కడ నలుగురు సభ్యులకు సీట్లు కుర్చీలు అయితే ఉన్నాయో ఆ నలుగురు సభ్యుల్లో మరి ముఖ్యంగా తను కూర్చునే సీటు కొంత డిఫరెంట్గా ఉంది, కొంత వేరే ముగ్గురికి వేరే విధంగా ఉన్నాయి సీట్లు. ముఖ్యమంత్రిగా కాబోయే చంద్రబాబు నాయుడికి కూర్చునే సీటు వేరేగా ఉందని కూడా ఆయన స్వతహాగా ఆయన సొంతంగా గమనించారు. ఏంటి అని అక్కడికి అక్కడికి వచ్చిన తర్వాత ఆ సీట్లో కూర్చున్న తర్వాత చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బందిని అడిగాడు, ఏంటి ఈ సీట్లు ఏదో తేడాగా ఉంది, మరి పురంధేశ్వరి కానీ పవన్ కళ్యాణ్ అచ్చెన్నాయుడు సీట్లు వేరేగా ఉన్నాయి అని ఆయన గమనించి అక్కడ స్థాన అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బందికి తెలియజేస్తే వారు చెప్పారు, మీకు ప్రత్యేకంగా ఈ సీటు వేయమన్నారండి, ఈ సీటు మీకు ప్రత్యేకంగా మీరు కూర్చోవడానికి ఏర్పాటు చేశారని వారు తెలియజేయడంతో ఖచ్చితంగా ఆయన కొంత విస్మయానికి గురయ్యారు. లేదు లేదు, ఖచ్చితంగా నలుగురు కూర్చున్నటువంటి సీట్లు, నాలుగురు కూర్చున్న నాయకుల సీట్లు ఒకే విధంగా ఉండాలి, తనకు ప్రత్యేకంగా సీటు అవసరం లేదు, ప్రత్యేకంగా దానికి ఉండాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నలుగురు వేదిక మీద కూర్చున్నారు కాబట్టి నలుగురు నలుగురు కూర్చునే కుర్చీలు కూడా ఖచ్చితంగా ఉండాలని ఆయన చెప్పడంతో అక్కడ ఉన్న వారంతా కొంత విస్మయానికి గురయ్యారు, కొంత ఆశ్చర్యానికి గురయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు అంటే ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ, ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా కానీ ఆయనకు ఆయన పాల్గొనే సమావేశాల్లో ప్రత్యేకంగా ఒక సీట్ అయితే ఉంటుంది. ఆయనకు ప్రత్యేకంగా ఆ కుర్చీని ఏర్పాటు చేస్తారన్నమాట. మిగతా నాయకులు కూర్చునే కుర్చీలు వేరుగా ఉంటాయి. ముఖ్యమంత్రి కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అంటే చంద్రబాబు నాయుడుకి ఏర్పాటు చేసినటువంటి కుర్చీలు డిఫరెంట్గా ఉంటాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ముఖ్యమంత్రికి సపరేట్గా కుర్చీ మధ్యలో వేసి ఉంటుంది. అది చాలా సహజమైన అంశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో చంద్రబాబు నాయుడు కూడా అలాగే కుర్చీలు ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే నూతనంగా నూతనంగా మరి ప్రభుత్వం అధికారంలో రాబోతుంది. మరికొద్ది గంటల్లోనే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న తరుణంలో కొద్ది గంటల ముందుగానే ఆయనలో ఒక నూతన వ్యక్తి కనిపించాడు అంటూ ఒక చర్చ జరుగుతుంది. దాంతో ఇది మరి ఈ రోజు నుంచే మొదలైంది. విజయవాడలో జరిగినటువంటి ఎన్డీఏ కూటమి సమావేశాల సందర్భంగా ఆయన మారిన మనిషిగా ఆయన ఏదైతే చెప్తున్నారో చంద్రబాబు నాయుడు మారిపోయారని చెప్తున్న దాని ప్రకారం ఆయన ఈ కుర్చీలు ప్రత్యేకంగా ముఖ్యమంత్రికి కుర్చీలు అవసరం లేదు అంటూ మరి వ్యాఖ్యలు అయితే చేశారు. ఖచ్చితంగా మరి ఇక్కడి నుంచి మార్పు మొదలైందా అనేది అందరూ చర్చించుకుంటున్న పరిస్థితి. అయితే ఆయన గతంలో కూడా కొంత కూటమి గెలిచిన తర్వాత ఆయన ఢిల్లీ వెళ్తున్న సమయంలో కూడా మరి ఉండవల్లి నుంచి గన్నవరం వెళ్తున్న సమయంలో ట్రాఫిక్ మొత్తం జామ్ చేసి అక్కడ ఆపేసి నిలిపేసి ప్రత్యేకంగా ఆయన కాన్వాయ్ వెళ్తుంటే అక్కడ గమనించి ప్రత్యేకంగా మరి ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు, రోడ్లు రోడ్లకు సంబంధించిన రోడ్డు భద్రతకు సంబంధించిన విషయంలో తాను ప్రత్యేకంగా నేను కోరుకోవట్లేదు, ఖచ్చితంగా సామాన్యులతో పాటే తన కాన్వాయ్ కూడా వెళ్ళాలి, ప్రత్యేకంగా ఆపడానికి వీల్లేదు, గంటల గంటలు ప్రజలు ఇబ్బంది పెట్టడానికి వీల్లేదంటూ కూడా అప్పటికప్పుడు మరి అక్కడ నుంచి కొన్ని సూచనలు కూడా జారీ చేసిన అంశాన్ని కూడా మనం కొద్ది రోజుల క్రితం విన్నాం. ఈరోజు మరి ఎన్డీఏ కూటమిలో కూడా తన కుర్చీలన్నీ సమానంగా ఉండాలంటూ కూడా ఆయన ప్రకటించి మరి కొంత సంచలనం సృష్టించారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత జరిగిన మరొక పరిణామం కొంత కీలకంగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ పరిణామం గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అయితే ఎన్డీఏ సమావేశం అయిన తర్వాత ఆయన ఉండవల్లి యథావిధిగా ఉండవల్లి ఆ కాన్వాయ్ బయలుదేరిన సమయంలో విజయవాడలో మరి విజయవాడ రోడ్డుకు అటువైపులా కూడా ఇరువైపులా కొంత క్రౌడ్ అయితే చేరింది, ప్రజలైతే చేరారు. చంద్రబాబు నాయుడు మరి నూతన ముఖ్యమంత్రిగా కాబోతున్న సమయంలో పెద్ద ఎత్తున ప్రజలు అక్కడికి చేరుకోవడం జరిగింది. రోడ్లు బందర్ రోడ్డుకి ఇరువైపులా కొంత కొంత మరి టీడీపీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ చేరి నినాదాలు చేస్తున్న పరిస్థితుల్లో ఒక మహిళ చంద్రబాబు నాయుడు కాన్వాయ్ అంటే పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. కొంత భద్రతా భద్రతా సిబ్బంది అయితే చాలా పెద్ద ఎత్తున ఆందోళనకు గురయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఎవరి మహిళ ఏంటి ఈ విధంగా పరిగెత్తుకొస్తుంది అనేది కూడా కొంత ఆందోళనకు గురైన పరిస్థితుల్లో కాన్వాయ్ని కాన్వాయ్లో వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ సంఘటనను చూసి మహిళ మరి తన కాన్వాయ్ని చూసి పరిగెత్తు రావడం చూసి ఆయన కాన్వాయ్ని ఆపేసి మరి ఆ మహిళను భద్రతా సిబ్బందికి తీసుకురావాలని కూడా చెప్పడంతో మరి ఈ సంఘటన కూడా చాలా విస్మయానికి గురి చేసిందని కూడా చెప్పుకోవచ్చు. సహజంగా మరి మొన్నటి వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదైతే కాన్వాయ్ కానీ లేకపోతే ఆయన ఏదైనా బయటికి బయలుదేరిన సమయంలో మరి ఎవరైనా ఎదురు రావడం కానీ లేకపోతే ఎవరైనా అతని కోసం తన కోసం ఎదురు చూస్తున్న సమయంలో కూడా ఆయన కాన్వాయ్ని కానీ తన వాహనాన్ని కానీ ఆపి వారి వారితో ముచ్చటించడం అనేది ఇప్పటివరకు చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గతంలో ఎప్పుడూ కూడా కాన్వాయ్ ఆపి మరి ప్రజల సమస్యలు తెలుసుకున్న పరిస్థితులు కూడా లేవు అనుకున్న సమయంలో ఇది ఒక నూతన పరిణామంగా భావిస్తూ ఉన్నారు, నూతన అధ్యాయంగా భావిస్తూ ఉన్నారు. మారిన చంద్రబాబుకి ఇది ఒక నిదర్శనంగా భావిస్తున్నారు. ఆమెను మరి దగ్గరకు తీర్చుకొని ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని ఆవిడని ఆరా తీయడం జరిగింది. తాను మరి మదనపల్లి నుంచి చంద్రబాబు నాయుడుని చూడటానికి వచ్చానని, తమను చూడటానికి వచ్చానని, మీరంటే చాలా చంద్రబాబు నాయుడు అంటే చాలా తనకు ఇష్టమని, అందుకనే మరి మిమ్మల్ని చూడటానికి విజయవాడ రావడం జరిగిందని కూడా ఆవిడ చెప్పడం, మరి ప్రజల సమస్యలు తెలుసుకున్న పరిస్థితులు కూడా లేవు అనుకున్న సమయంలో ఇది ఒక నూతన పరిణామంగా భావిస్తూ ఉన్నారు, నూతన అధ్యాయంగా భావిస్తూ ఉన్నారు. మారిన చంద్రబాబుకి ఇది ఒక నిదర్శనంగా భావిస్తున్నారు. ఆమెను మరి దగ్గరకు తీర్చుకొని ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని ఆవిడని ఆరా తీయడం జరిగింది. తాను మరి మదనపల్లి నుంచి చంద్రబాబు నాయుడుని చూడటానికి వచ్చానని, తమను చూడటానికి వచ్చానని, మీరంటే చాలా చంద్రబాబు నాయుడు అంటే చాలా తనకు ఇష్టమని, అందుకనే మరి మిమ్మల్ని చూడటానికి విజయవాడ రావడం జరిగిందని కూడా ఆవిడ చెప్పడం, అంతేకాకుండా తాను జ్వరంతో ఉన్నానని, అయినా కానీ ఖచ్చితంగా మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతోనే ఈ ఈరోజు విజయవాడ రావడం జరిగిందని ఆయన చెప్పడంతో ఆ చంద్రబాబు నాయుడు కూడా కొంత ఆశ్చర్యానికి గురయ్యారు. కొంత భద్రతా సిబ్బంది వారిస్తున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు లేదు ఖచ్చితంగా ఆవిడని తీసుకురండి, దగ్గరకు తీసుకురండి అని ఆప్యాయంగా పలకరించి ఆవిడతో మాట్లాడిన సన్నివేశాలని ఈరోజు మనం చూసాము. నిజంగా ఇది కొంత మరి కొత్త పరిణామాలకు దారితీస్తుంది, కొత్త సాంప్రదాయానికి చంద్రబాబు నాయుడు మరి తెరతీశారని కూడా అందరూ రాష్ట్ర ప్రజలందరూ చర్చించుకుంటున్న పరిస్థితి. చూద్దాం ముందు ముందు ఇంకా ఎలా ఉండబోతుంది అనేది, ఏంటి ఏం జరగబోతుంది అనేది కూడా మనం త్వరలోనే చూస్తాం.